Hello guys, welcome to our YouTube channel. ఈరోజు మనము సొరకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం. Without any further delay, first మనం సొరకాయని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. అందులోకి సరిపోయేంత వాటర్ వేసుకొని కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు చూడాలండి. 2 విజిల్స్ అయ్యాక కాసేపు అయినాక మూత తీసి ఆ సొరకాయ ముక్కలు అనేది ఇలా మనం హ్యాండ్తోనే ప్రెస్ చేస్తే జస్ట్ బ్రేక్ అయ్యేలాగా ఉంటే సరిపోతుందండి. ఇవి మనము వాటర్ పోయేలాగా ఒక జాలి గిన్నెలో తీసుకొని వేసుకోవాలండి, అంతే. ఇప్పుడు మనము పోపు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఒక పోపు గిన్నె తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అవి చిటపటమన్నాక 5-6 కరివేపాకు ఆకులు వేసుకోవాలండి. దాని తర్వాత 4-5 వెల్లుల్లి దంచి వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుంటే మన పోనీ రెడీ అయిపోయినట్టే అండి. ఒకసారి మంచిగా మిక్స్ చేసి ఈ పోనీ అనేది మనము ముందు తీసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్లో వేసేసుకోండి. ఇలా మనం ముందు తీసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్లో ఈ పోనీ వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. ఇందులోకి మనకి మిరం కావాలి, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మిరం. అది ఎలా చేయాలో చూపిస్తే చూడండి, చాలా ఈజీ. మిరం ఎలా చేసుకోవాలో చూసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. Then మిర్చి, గ్రీన్ మిర్చి తొడిమలు తీసి ఇలా వేసుకో 100 గ్రామ్ మిర్చి వేసుకోవాలండి, 100 గ్రామ్స్ ఆఫ్ మిర్చి. అండ్ ఇలా ఆయిల్లో షాలో ఫ్రై టైప్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఆ మిర్చి అనేది ఇలా ఫ్రై అవుతే ఎనఫ్ అండి. అండ్ now grinder తీసుకొని ఒక వెల్లిపాయ మొత్తం వేసుకొని ఫస్ట్ అది కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ మనం షాలో ఫ్రై చేసిన మిర్చి పక్కకు పెట్టుకొని చల్లారినాక గ్రైండర్లోకి తీసుకొని ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. గ్రైండర్ కూడా వన్స్ ఆన్ అండ్ ఆఫ్ చేసేస్తే అయిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మిరం రెడీ అయిపోయిందండి. ఈ పచ్చిమిరం అనేది మనము ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ ఆవాల పొడి వేసుకోవాలి. ఒకసారి దీన్ని మంచిగా మిక్స్ చేశాక ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కర్డ్ వేసుకోవాలి. కర్డ్ వేసుకొని మంచి మిక్స్ చేసేస్తే మీ సొరకాయ పెరుగు పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ అండ్ టేస్టీ.
సొరకాయ ఇష్టం లేని వాళ్ళు ఇలా సొరకాయ పెరుగు పచ్చడి చేసుకొని హ్యాపీగా తినచ్చండి. Please like, share and subscribe to our channel. ఇలాంటి మరెన్నో రెసిపీస్కి please subscribe to our channel. ఇంట్లో ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you.